Little soldiers చిత్రం 1996 ఫిబ్రవరి 2వ తారీఖు విడుదలైంది. గుణ్ణం గంగరాజు దీనికి దర్శక నిర్మాత. బేబీ కావ్య, బాలాదిత్య, హీరా, రమేష్ అరవింద్, రోహిణి హట్టంగడి, కోట శ్రీనివాసరావు, బ్రహ్మానందం కీలక పాత్రలు పోషించారు. రసూల్ ఎల్లోర్ కెమెరా అందించిన ఈ సినిమాకి శ్రీ మ్యూజిక్ అందించారు. ఇందులోని పాటలన్నీ సిరివెన్నెల సీతారామ శాస్త్రి రాశారు. బేబీ కావ్య ఈ సినిమాతో బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్గా నేషనల్ అవార్డు అందుకుంది. అలాగే ఈ సినిమాకి 6 నంది అవార్డులు వచ్చినాయి. సెకండ్ బెస్ట్ ఫీచర్ ఫిలింగా ఈ సినిమా ఎంపికైంది. ఉత్తమ దర్శకుడు, ఉత్తమ స్క్రీన్ ప్లే రైటర్గా గుణ్ణం గంగరాజు ఎంపికయ్యారు. బెస్ట్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కోట శ్రీనివాసరావు అవార్డుని అందుకున్నారు. అలాగే చైల్డ్ యాక్టర్, యాక్ట్రెస్ అవార్డులు కూడా ఈ చిత్రానికి దక్కినాయి. ఉత్తమ బాలనటిగా కావ్య, ఉత్తమ బాలనటుడుగా ఆదిత్య అవార్డులు అందుకున్నారు. ఈ సినిమా కమర్షియల్గా సక్సెస్ కాలేదు. అవార్డులు పొందినా కానీ, ఈ సినిమాకి ప్రభుత్వం కొంత రాయితీలు ఇచ్చినా కానీ తనకి కమర్షియల్గా ఇది వర్కౌట్ కాలేదని చాలా కాలం పాటు గుణ్ణం గంగరాజు వాపోతూ ఉండేవాళ్ళు. ఇంకొక విశేషం ఏంటంటే ఇందులో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించినటువంటి కావ్య ప్రముఖ డాక్టరు, సన్షైన్ హాస్పిటల్స్ అధినేత గురవారెడ్డి గారి అమ్మాయి.